మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. పెదనందిపాడు అన్నపర్రుకు సంబంధించినటువంటి బీసీ హాస్టల్ బాలురుది. అక్కడ దాదాపు 106 మంది పిల్లలు ఉంటారు. 6, 7 తరగతులు చదివే పిల్లలు. అక్కడ ఫుడ్ పాయిజన్ జరిగింది. ఆ ఫుడ్ కంటామినేషన్ జరిగింది. దాని ద్వారా దాదాపు 64 మంది పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో హాస్పిటల్ పాలయ్యారు. అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది ఏదైతే అక్కడ ఉన్నటువంటి అన్నపర్రులో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో సరైన చికిత్స అక్కడ సరిగ్గా అందక కొంతమందిని రకరకాల చుట్టుపక్కల ఉన్నటువంటి పిహెచ్సిలకి తరలించారు. అయితే అందులో కొంతమంది దాదాపు ఒక 16 మంది చిన్నపిల్లలకి కాస్త అస్వస్థత ఎక్కువ అయ్యి వారికి కాస్త పరిస్థితి బాగోక గుంటూరు జీజీహెచ్కి అయితే తీసుకువచ్చారు. ఇక్కడ గుంటూరు జీజీహెచ్ లో కొంతమందిని పీడియాట్రిక్ విభాగంలో, మరికొంతమందిని ఐసీయూలో, మరికొంతమందిని ఇతర ఇతర విభాగాల్లో వాళ్ళని ఉంచడం జరిగింది. అయితే ఈ 16 మంది పరిస్థితి ఎలా ఉంది, వారికి ఎటువంటి పరీక్షలు చేశారు ఏంటనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే కొంతమంది అధికారులు ఇందులో అప్రమత్తమయ్యారు. గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గారు వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి అన్నపర్రు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని అంతా చూడటం జరిగింది. అక్కడ పరిస్థితులు అయితే చాలా అధ్వాన్నంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ హైజీన్ కానీ సరిగ్గా లేకపోవడం, అక్కడ వంట చేసే వ్యక్తి కూడా సరిగ్గా అక్కడ మెయింటైన్ చేయకపోవడం, ఇవన్నీ గమనించినటువంటి అధికారులు అక్కడ పెద్ద ఎత్తున వారిని బందలించడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు కూడా వచ్చి పరామర్శించడం జరిగింది. మంత్రి సవిత గారు కూడా ఈ విషయంపై గట్టిగానే స్పందించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ 16 మంది పరిస్థితి ఎలా ఉంది, మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, మొత్తం అసలు ఎంతమంది ప్రస్తుతం జీజీహెచ్ లో ఉన్నారు, వారికి ఎటువంటి వైద్యం అందుతుంది, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఈ అస్వస్థతకి గురైనటువంటి విద్యార్థులు ఒక్కొక్కరికి నెంబరు చెప్తున్నటువంటి పరిస్థితి, కొంతమంది 64 మందిని, కొంతమంది 54 మందిని ఇట్లట్లా చెప్తున్నారు. అసలు మీ దగ్గర ఉన్నటువంటి స్టాటిస్టిక్ ప్రకారం అక్కడ ఎంతమంది విద్యార్థులు ఉన్నారో, అందులో ఎంతమంది అస్వస్థతకి గురయ్యారు, అందులో ఎంతమంది గుంటూరు జీజీహెచ్లో జాయిన్ అయ్యారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
నమస్తే, నేను doctor Ramana SSV, superintendent government general hospital Guntur. దురదృష్టవశాత్తు నిన్న government general hospital emergency medicine డిపార్ట్మెంట్కి కొంతమంది ఫుడ్ పాయిజనింగ్ గురైన బీసీ వెల్ఫేర్ హాస్టల్ స్టూడెంట్స్ అనపర్రు నుంచి పెదనందిపాడు దగ్గర ఆ హాస్టల్లో ఉంటారు పిల్లలు. ఆ హాస్టల్ మొత్తం 106 మంది పిల్లలు ఉంటారు. 42 మందికి బాగాలేదని చెప్పి వెంటనే అక్కడ పిహెచ్సికి తీసుకెళ్లారు, పెదనందిపాడు పిహెచ్సికి. అక్కడ ఆ ప్లేస్ సరిపోదని చెప్పి అక్కడ కళ్యాణ మండపం తీసుకొని డిఎంఎన్హెచ్ఓ గారు ఆ టైం కలెక్టర్ గారు కూడా వెళ్ళారు. అక్కడ 20 మెంబర్స్ చేర్పించి వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ అక్కడే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి 8 మంది డాక్టర్లు, స్పెషలిస్ట్ డాక్టర్లు వెళ్ళారు. ఒక 5 జనరల్ మెడిసిన్, ఒక 3 పీడియాట్రిషియన్స్ వెళ్ళి అక్కడ పరిస్థితిని అంతా చక్కదిద్ది అక్కడ ఉన్న వాళ్ళని చూసేసి ఇక్కడికి దాదాపు 21 మంది పిల్లల నుంచి 2-3 దఫాలుగా పంపించారు. ఇప్పుడు కూడా ఒక 3 పిల్లలు అక్కడ ఉన్న వాళ్ళు బాగాలేదంటే ఇక్కడికి వస్తున్నారని చెప్పారు. ఇలా ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళలో 42 మంది పిల్లలకే కొంచెము ఇబ్బంది అయింది. వాళ్ళని అక్కడ కళ్యాణ మండపంలో చూశారు. ఆ 42 మంది పిల్లలు మన దగ్గరికి ఇప్పుడు ఒక 21 మంది పిల్లలు మన దగ్గర ఉన్నారు. 10 మంది పీడియాట్రిక్ వార్డులో, 11 మంది జనరల్ మెడిసిన్ వార్డులో ఉన్నారు. 11 మంది పిల్లలు అంటే అందరూ పిల్లలేరు, కానీ పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ అంటే 12 సంవత్సరాల లోపు వాళ్ళు పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ అంటాము. ఆ 10 మంది పిల్లల్ని వాళ్ళు ఒక 5 సిక్గా ఉండటం వల్ల PICU అంటాం, పీడియాట్రిక్ ఐసీయూలో పెట్టాము. ఒక 6గురిని మామూలు వార్డులో పెట్టారు అక్కడ. సో ఇలాగ ఆ పీడియాట్రిక్ ఐసీయూలో కూడా చక్కగా చూస్తున్నారు. పొద్దున్న కలెక్టర్ మేడం కూడా వచ్చారు రౌండ్స్కి. ఆ పిల్లలందరూ స్టేబుల్గా ఉన్నారు. అయితే అందరికీ వాంతులు విరోచనాలు అవుతున్నాయి. అట్లాగే టెంపరేచర్ కూడా వస్తుంది. ఈ టెంపరేచర్ వస్తే మనకేంటంటే ఇది కంటామినేషన్ ఎక్కువ ఉందని అర్థము. ఇది ఫుడ్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ అని తేలాల్సి ఉంది. కానీ మాకైతే ఫుడ్ కంటామినేషన్ అనిపిస్తుంది. ఈ పిల్లలందరినీ నిన్న నుంచి రౌండ్స్ వేసి హిస్టరీ తీసుకుంటే వారందరూ కూడా బెండకాయ కూర తిన్నాము, అలాగే ఎగ్ తిన్నాము, అలాగే మిరియాల చారు తిన్నాము, చివరిలో పెరుగన్నం కూడా తిన్నామని చెప్పారు. పిల్లలందరూ ఒకే భోజనం పెట్టారు. ఆ తిన్న తర్వాత ఈ 106 మంది పిల్లలు 42 మంది పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళందరికీ కూడా మోషన్స్, వామిటింగ్స్ అయ్యాయి. అది వెంటనే కనుక్కొని అందరూ అలర్ట్ అయ్యి వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రాణాంతకం కాకుండా చూసాము. ఇక్కడ జీహెచ్లో ఇప్పుడు 21 మంది పిల్లలు మేము అబ్జర్వ్ చేసినట్లయితే జనరల్ మెడిసిన్ పీడియాట్రిక్స్ వాళ్ళతో మాట్లాడితే ఇది బ్యాక్టీరియల్ అయి ఉండొచ్చు, కంటామినేషన్ వైరల్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా జ్వరం కూడా ఉంది. అందుకని టెస్ట్లన్నీ పంపిస్తున్నాము. వైరల్ హెపటైటిస్ ఏ అంటాము దీన్ని. అలా వచ్చినప్పుడు జాండీస్ కూడా రావచ్చు. ఒక పిల్లాడికి చిన్న జాండీస్ కూడా ఉంది, 2 ఉంది బిలిరుబిన్, మిగతా వాళ్ళందరూ నార్మల్గా ఉన్నాయి. అట్లే కల్చర్స్ కూడా పంపించాము. ఈ కారణం కనుక్కుంటే కొంతవరకు మనము రేపు ఏమన్నా అక్కడ ఇంకా ఇబ్బందులు ఏమైనా వస్తాయని చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పి, ఇది టెర్షియరీ కేర్ హాస్పిటల్ కాబట్టి అవి కూడా ఆ డైరెక్షన్ కూడా ఆలోచిస్తున్నారు డాక్టర్స్ అందరూ కూడా. అయితే చెప్పొచ్చేది ఏంటంటే పిల్లలందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. టెంపరేచర్ ఉన్నప్పుడు వీళ్ళకి పారాసిటమాల్ ఇన్ఫ్యూజన్ ఇస్తున్నారు, యాంటీబయాటిక్స్ పెడుతున్నారు, ఆ ఫ్లూయిడ్స్ పెడుతున్నారు, ORS solution కూడా ఇస్తున్నారు. అలాగే వాళ్ళ పొద్దున అందరికీ కూడా 2 ఇడ్లీ కూడా పెట్టారు. అయితే కొంతమందికి ఇంకా మోషన్స్ అవుతున్నాయి, అయినా కూడా వార్డ్స్లో ఉన్నారు కాబట్టి స్టేబుల్గా ఉన్నారు కాబట్టి భయం లేదు. అయితే ట్రీట్మెంట్ అంతా ప్రోటోకాల్స్ అన్ని ఫాలో అవుతున్నాము. ఇది ఎందుకంటే ఈ వైరల్ లోడ్ బట్టి కానీ బ్యాక్టీరియల్ లోడ్ బట్టి కానీ కనీసం 3 రోజులు ఇబ్బంది పెడుతుంది ఇది. అది ప్రాణాంతకం కాకుండా చూడటం మన బాధ్యత. ఎందుకంటే ఈ గ్యాస్ట్రోఎంటరైటిస్ అనేది మనం బయటికి వెళ్ళే ఎలక్ట్రోలైట్స్ కానీ బయటకు వెళ్ళే ఫ్లూయిడ్స్ కానీ వాళ్ళు మళ్ళీ సప్లిమెంట్ చేస్తుంటారు. ఇక్కడ ఫుడ్ కంటామినేషన్ అయిందని నేను ఎందుకు అనుకుంటున్నామంటే వీళ్ళకి టెంపరేచర్స్ వస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా ఇది ఫుడ్లో కొంత తేడా వచ్చి ఉండొచ్చని. అయితే ఏంటంటే మనకి పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ తెలియదు. అక్కడ వాటర్ ఫుడ్ అన్నీ కూడా ఎగ్జామిన్ చేసి చూస్తే అయితే చాలామంది వాళ్ళ రోజున ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటున్నారు, అలా చేయొద్దు. అట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీసి వేడి చేసి తింటున్నారు, అలా అసలు పొరపాటు కూడా చేయకూడదు. అలా చేసినప్పుడు ఫుడ్ పాడైపోతుంది. పాడైపోయి అది మనం తిన్నప్పుడు చాలా ప్రమాదకరమైన గ్యాస్ట్రోఎంటరైటిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అందరూ ఎప్పటికప్పుడు చేసుకొని తినాలి, వేడివేడిగా ఉన్నప్పుడే తినాలి. ఈ వేడిగా ఉన్న పదార్థాలు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ వాటిని తీసి వేడి చేసి తింటే మాత్రం చాలా ప్రమాదం అవుతుంది. ఏవైనా సరే క్యాండ్ ఫుడ్స్ కానీ స్టోర్డ్ ఫుడ్స్ కానీ ఎస్పెషల్లీ మీట్ ఇలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ వేడి చేసుకుని తినడం పొరపాటు కూడా చేయకూడదు, ఎస్పెషల్లీ నాన్ వెజ్ ఐటమ్స్. ఇది ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఏమాత్రం చిన్న వాసన వచ్చినా కలర్ మారిన ఫుడ్ ఎప్పుడూ తినకూడదు. ఇప్పుడు నిన్న మనం అడిగాం కూడా పిల్లల్ని, అయితే కలర్ మారటం కానీ జరగలేదని చెప్పారు, ఫుడ్ కూడా వాసన రాలేదని చెప్పారు. యూజువల్లీ ఒకసారి ఎగ్స్ కూడా ఎగ్స్ తిన్న వాళ్ళు కూడా వస్తాయి, బట్ మిగతా పిల్లలు కూడా ఎగ్స్ తిన్నారు అక్కడ. అవన్నీ కూడా అడుగుతున్నాం, మేము అడిగాము. సో ఇలాంటి ఒక దురదృష్టకర ప్రాబ్లం వచ్చినప్పుడు మనం అందరూ అలర్ట్గా ఉంటుంది తప్పితే ఏం చేయలేము. ఇక్కడ ఉన్న 21 పనుల పిల్లలు సేఫ్గా ఉన్నారు మాత్రం చెప్పగలము. అయితే మనం అలర్ట్గా ఉండాలి. 2-3 రోజులు ఈ టెస్టులన్నీ వచ్చి పిల్లలకి ఫుడ్ మంచిగా ఇచ్చి వీళ్ళు, ఎందుకంటే అయితే ఫుడ్ పిల్లలందరూ కూడా బాగా హెల్తీగా ఉన్నారు. మోస్ట్ ఆఫ్ దెమ్ మేల్స్ ఉన్నారు ఇక్కడ, మేల్స్ పిల్లలు ఉన్నారు చాలామంది. సో నేను అయితే మాకైతే మాత్రం ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా సేఫ్గా ఉన్నారు. బట్ అయితే 2-3 రోజులు చూస్తే కానీ వీళ్ళకి టెస్టులన్నీ జరిగితే కానీ మనం ఇంకా పూర్తిగా సమాచారం మీకు ఇవ్వలేము.
రైట్, చూశారు కదా, ప్రస్తుతానికి ఏదైతే మొత్తానికి అయితే అక్కడ 42 మంది పిల్లలు అయితే అస్వస్థతకు గురయ్యారు. అందులో 16 మంది వరకు గుంటూరు జీజీహెచ్కి తరలించడం జరిగింది. మరో ముగ్గురిని ఈ రోజు జాయిన్ చేసే అవకాశం ఉంది. అయితే వారి పరిస్థితి ప్రస్తుతానికైతే స్టేబుల్ గానే ఉంది. వారికి రకరకాల పరీక్షలు అయితే చేస్తూ ఉన్నాం. ఒక 2 రోజులు అయితే వాళ్ళకి ఫీవర్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మేము అన్ని జాగ్రత్తల చర్యలు అయితే తీసుకుంటున్నాం అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. ముఖ్యంగా రీసెంట్ గా చూసినటువంటి కలరా కేసుల్లో కూడా ఫుడ్ కంటామినేట్, వాటర్ కంటామినేషన్ గురించి అందరికీ ఒక ఐడియా ఉంది. ఫుడ్ కంటామినేషన్ గురించి కూడా డాక్టర్ గారు చెప్తూ ఏదైతే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసినటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ కానీ మిగతా ఐటమ్స్ అన్ని బయటికి తీసి మళ్ళీ అవి వేడి చేస్తే బాగుంటాయి అని చెప్పేసి చాలా మంది వేడి చేసి తింటున్నారని రకరకాల కారణాలతో ఫుడ్ కంటామినేట్ అయ్యి ఈ పరిస్థితులు తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ప్రస్తుతానికైతే డాక్టర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.